ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం. శుక్రవారం ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు బస్సులోఅగ్ని ప్రమాదం. కనీసం 25 మంది సజీవ దహనం. బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్న సమయంలో కర్నూలు జిల్లా టేకూరు వద్ద మంటలలో పూర్తిగా కాలిపోయిన వోల్వో స్లిపర్ బస్సు. బస్సులో 41 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. తొలుత ఎదురుగా వెళుతున్న ఒక ద్విచక్ర వాహనదారిని ఢీకొన్న వోల్వా బస్సు. చనిపోయిన బైక్ నడిపే వ్యక్తి. ఇంజన్ ముందు భాగంలో బైక్ తాలూకా ఇనప వస్తువు ఇరుక్కోవడం, బస్సు ముందుకు నడపడంతో స్పార్క్ వెలువడి బస్ డీసల్ ట్యాంకులో అగ్ని రాజుకున్నట్లు ప్రాథమిక సమాచారం. ఇద్దరు డ్రైవర్లు పరారీ. ప్రయాణికులను అప్రమత్తం చేయని వైనం. క్షతగాత్రులను కర్నూలు జిల్లా జీజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. బస్సు నంబర్ DD 01 N 9190 Delhi registration. Andhra Pradesh తెలంగాణలో ఫిట్నెస్ పర్మిట్ లేని పర్మిట్ ఈ వోల్వో బస్సు అక్రమంగా ట్రావెల్ సర్వీస్ కొనసాగిస్తుంది. ఎమర్జెన్సీ exit డోర్ నుండి బయటపడిన 11 మంది ప్రయాణికులు. బెంగళూరు నుండి హైదరాబాద్ వస్తున్న వోల్వో బస్సు కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టేకూరు వద్ద మంటలలో చిక్కుకున్న వోల్వో బస్సు. ఈ బస్కి అనేక చలనాలు, wrong route, over speed, pollution, insurance 2024 అయిపోయాయి.